హల్లెలూయా. దేవునికి మహిమ ఘనత ప్రభావములు చెల్లునుగాక. ఈ యొక్క సాయంత్రకాల సమయంలో మీ అందరికీ షాలోమ్. అదేవిధంగా ఈ వీడియో చేయడానికి గల కారణం ఏమిటంటే, ఎవరైతే మరి బైబిల్ గ్రంథంలో స్వస్థతలు లేవు, ఈ భూమి మీద దేవుడు స్వస్థ కార్యాలు జరిగించడు తన యొక్క సేవకుల ద్వారా, ప్రవక్తల ద్వారా అని ఆలోచన చేసేవారికి ఈ వీడియో అంకితం. స్వస్థతలు పాత నిబంధనలో ఉన్నాయి, కొత్త నిబంధనలో ఉన్నాయి. స్వస్థతలు దేవుడు చేసేది, మనుషులు కాదు. మనుషుల్ని ఒక మధ్యవర్తిగా వాడుకుంటాడు దేవుడు, అంతే. అందరూ కూడా గమనించాలి, ఏ సేవకుడైనా సరే నేను చేశానని చెప్పి గర్వించడానికి లేదు. ఎందుకంటే దేవుడు యెహోవా రాఫాయి ఉన్నాడు. అంటే దేవుడు స్వస్థపరిచేవాడు, యెహోవాయే స్వస్థపరిచేవాడు, యెహోవాయే స్వస్థతనిచ్చేవాడు, యెహోవాయే మంచి ఆరోగ్యం ఇచ్చేవాడు. మనకి లేఖనాలు ఇన్ని ఉండగా మనం దీని గురించి వాదనలు వాదోపవాదాలు చేయడం అనేది వ్యర్థమైన విషయం. అందుకోసం బైబిల్ గ్రంథంలో చెప్పబడిన విషయం ఏంటంటే, మీరు వ్యర్థమైన వాదనల యందు, వ్యర్థం వ్యర్థమైన తర్కముల యందు మీ యొక్క సమయాన్ని వృధా చేసుకోనుకోండి, చేసుకోనవద్దు అని చెప్పి స్పష్టంగా బైబిల్ వాక్యం తెలియజేస్తూ ఉంది. ఈ యొక్క చిన్న క్లారిటీ కొరకు మీకు చెప్తున్న విషయం ఏంటంటే, దేవుడు స్వస్థతలు చేసేది అది అది మనుషుల ద్వారా చేస్తాడు, దేవుని యొక్క సేవకుల ద్వారా చేస్తాడు. గమనించాల్సిన విషయం అది. ఉదాహరణకి బైబిల్ గ్రంథంలో పాత నిబంధనలో మరి ఒక అన్యూజువల్ పర్సన్ని మీకు ఇంట్రడ్యూస్ చేస్తున్నాను. అది ఎవరు అంటే అబ్రహాము. అబ్రహాము అంటే అందరికీ తెలుసు. అయితే ఆయన స్వస్థతలు ఎలా చేశాడు, ఎక్కడ చేశాడు అని చెప్పేసి అనుకోవచ్చు. అవును, అబీమెలెకు అనే ఒక రాజు తన భార్యని అనగా శారాను తీసుకెళ్ళి తనతో సేవించడానికి తీసుకెళ్ళినప్పుడు ఆ దేశంలో ఉన్నటువంటి ఆ స్త్రీల యొక్క గర్భాలని దేవుడు మోస్తాడు. అదొక శాపంగా ఎంచబడుతుంది. అయితే ఆ సమయంలో మరి దేవుడు ఆ యొక్క రాజుకు ప్రత్యక్షమయ్యి, అతడు ప్రవక్త అంటే నువ్వు తీసుకొచ్చిన భార్య ఆ యొక్క ఆ యొక్క స్త్రీ యొక్క భర్త ప్రవక్త, మరి ఆ స్త్రీని తన దగ్గరకు పంపించేసి తనను ముట్టవద్దు, ముడితే నువ్వు చచ్చిపోతావని చెప్పేసి దేవుడు చెప్పాడు. అయితే ఇక్కడ ఏం జరిగిందంటే, మరి అబ్రహాం యొక్క భార్య నిమిత్తము ఆ దేశంలో ఉన్నటువంటి స్త్రీల యొక్క గర్భాలను మూసేస్తాడు. ఎప్పుడైతే మరి అబ్రహాము ప్రార్థన చేస్తాడో అప్పుడు దేవుడు ఆ దేశంలో ఉన్న స్త్రీల యొక్క గర్భాలను మళ్ళీ తెరుస్తాడు. ఇది స్వస్థత కాదంటారా? స్వస్థత. మరి ఇంకా చూసుకున్నట్లయితే ప్రవక్తలు మోషే కానీ, ఎలీషా కానీ, ఇంకా చాలామంది మరి రాజుల్లో మరి దేవునికి ఇష్టమైన వాళ్ళు వాళ్ళు ప్రార్థన చేసినప్పుడు, ఎలీషా ఏలియా కానీ వాళ్ళు ప్రార్థన చేసినప్పుడు, మోషే, ఇంకా చాలామంది ఉన్నారు చాలామంది ఉన్నారు. వాళ్ళు ప్రార్థన చేసినప్పుడు అద్భుతాలు జరిగినాయి, ఆశ్చర్యకార్యాలు జరిగినాయి, స్వస్థతలు జరిగినాయి. మరి ఇవన్నీ కూడా స్వస్థతలు అంటారు కదా, ఇది పాత నిబంధన. రెండు కొత్త నిబంధనలు చూసినట్లయితే చిన్న ఉదాహరణ ఏంటంటే, మరి పేతురు యోహాను పుట్టి పుట్టు గుడ్డివాడు లేదా పుట్టి కుంటివాడు దేవాలయం దగ్గర మరి యేసునామంలో లెగమంటే లేచాడు. వాళ్ళు వాళ్ళ నామంలో చేయలేసి వస్తా దేవుని నామంలో అనగా బలమైన యేసునామంలో చేశారు కాబట్టి ఆ కార్యం జరిగింది. మనందరం గమనించాల్సిన విషయం ఏంటంటే, దేవుడు తన సేవకుల ద్వారా స్వస్థతలు జరిగిస్తాడు. ఏమైనా చేస్తాడు, ఎలాగైనా చేస్తాడు. అలా చేస్తాడా ఎలా చేస్తాడా అని చెప్పి దీనికి ప్రశ్నలు వద్దు. దేవుడు నోటి మాట ద్వారా ఈ భూమిని ఆకాశాన్ని సృజించిన దేవుడు మరి ఆయన తలుసుకుంటే ఏదైనా చేయగలడు, ఎలాగైనా చేయగలడు. He is El Shaddai అంటే దేవుడు సర్వశక్తి గల దేవుడు. ఇది అందరూ గమనించవలసిన విషయం. దేవునానికి మహిమ కలుగును గాక. ఇంకో విషయం ఏంటంటే, నా జీవితంలో దేవుడు చేసిన స్వస్థత ఏంటంటే, నన్ను దేవుడు స్వస్థపరిచాడు, నాకు మంచి ఆరోగ్యం ఇచ్చాడు. నేను బ్రెయిన్ ట్యూమర్ ఆంప పేషెంట్ని, అయితే దేవుడు నన్ను స్వస్థపరిచి నాకు మంచి ఆరోగ్యం ఇచ్చాడు. మరి దేవుడు చేసిన కార్యం కదా. మరి అనేక మంది విశ్వాసులు, అనేక మంది సేవకులు నా గురించి ప్రార్థన చేశారు. వాళ్ళ అందరి యొక్క ప్రార్థన విని దేవుడు నన్ను స్వస్థపరిచాడు. ఇది స్వస్థవరం కాదంటారా? వారికి ఇచ్చిన దేవుడు ఆధిపత్యం కాదంటారా? అవును, దేవుడు మనకి సర్వాధికారాలు ఇచ్చాడు. దేవుడు దేవుని నామానికి మహిమ కలుగును గాక. మనుషులకి దేవుడు ఇచ్చినటువంటి ఆధిపత్యాలు, అధికారాలను చూసినట్లయితే అవి ఎంతో ఉన్నతమైనవిగా ఉన్నవి. ఎందుకంటే దేవుడు మనుషుల్ని తన పోలికలో సృష్టించినాడు కాబట్టి దేవుడు మనుషుల ద్వారా ఏదైనా చేస్తాడు. ఆయన అంతటి అద్భుతకరుడు, ఆశ్చర్యకరుడు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. దేవుడు మిమ్మల్ని, మీ కుటుంబాలని అందరిని దీవించి ఆశీర్వదించును గాక. Amen, amen. God bless you.